శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విష్ణు సహస్రనామము. ఈ విష్ణు సహస్రనామాన్ని 108 శ్లోకాలుగా మనకి ఇవ్వటం జరిగింది. 108 శ్లోకాల్లో ఒక్కొక్క నక్షత్రానికి 4 చొప్పున 27 నక్షత్రాలకి విభజించుకుంటే బాగుంటుందని చెప్పి కొంతమంది పెద్దలు చెప్పారు. అలా ఆయా నక్షత్రాలను బట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన వారు ఆ 4 శ్లోకాలు చదువుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు సంబంధించిన నక్షత్రానికి సంబంధించి ఆ స్తోత్రాలు చదువుతాను. మీ మీ నక్షత్రాలను బట్టి చూసుకుని చక్కగా అవి చదువుకోండి లేదా వినండి. రోజు విష్ణు సహస్రనామం చదువుకుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఐశ్వర్యం లభిస్తుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి, నవగ్రహ బాధలన్నీ పోతాయి. కాబట్టి రోజు అవకాశం ఉంటే చక్కగా అందరూ చదువుకోండి విష్ణు సహస్రం. చదవలేని వారు ఇది వినండి. అలాగే రోజు కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత చక్కగా స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యుడు ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్య ప్రదాత. ఆయనకి నమస్కార ప్రియుడు కాబట్టి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. ఆర్ఘ్యం 3 సార్లు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదా కనీసం స్నానానంతరం సూర్యుడికి నమస్కారం చేసుకుని ఆయన దర్శనం చేసుకోండి. ఉదయపు సూర్యకిరణాలు కూడా డి విటమిన్ నుండి చాలా ఆరోగ్యకరంగా ఉంటాయని కూడా మనకి శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి చక్కగా అలా చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ విష్ణు సహస్రనామం చదువుదాం, మీకు సంబంధించినవి వినండి చక్కగా. ఇప్పుడు మృగశిర నక్షత్రం సంబంధించిన 4 శ్లోకాలు చదువుదాం. మృగశిర నక్షత్రం వాళ్ళు చక్కగా ఇది వినండి లేదా చదువుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి చేయండి. ఉపేంద్రో వామనః ప్రాంశుః మోఘః శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిదృక్.
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంబతి. ఇలా ఈ నక్షత్రం వాళ్ళు చదువుకోండి లేదా వినండి.